Tanuja గారు కళ్యాణ్ గారికి ఇచ్చిన మోరల్ సపోర్ట్ గురించి మాట్లాడుకోవాలంటే మచ్చుకు ఒకటి మనం మాట్లాడుకోవచ్చు. శివాజీ గారు బజ్లో అడిగారు, మీరు ఒక టైంలో బయట నుంచి వచ్చిన రూమర్స్ అంటే ఈ ఫైర్ స్టార్మ్స్ నుంచి వచ్చిన వాళ్ళు వేరే విధంగా మాట్లాడారు కదా, మీరు దానికి రియాక్ట్ అయ్యారు ఏంటి అన్నప్పుడు, ఎస్ కళ్యాణ్ గారిని వేరే విధంగా బ్యాడ్గా మాట్లాడుకోవడం నేను విన్నాను. సో కళ్యాణ్ అనే వ్యక్తి అసలు మంచి వ్యక్తి, కానీ అతని గురించి వేరే విధంగా మాట్లాడుకుంటున్నారు. అతను నాతో మాట్లాడాలని ట్రై చేస్తున్నట్టు, నేను ఏదో అవాయిడ్ చేస్తున్నట్టు, సో నా వల్ల అతనికి బ్యాడ్ నేమ్ వస్తుంది అనటం నాకు ఇష్టం లేదు, నా వల్ల అతను బ్యాడ్ అవటం నాకు ఇష్టం లేదు. అందుకని అతన్ని పిలిచి ఎక్స్ప్లెయిన్ చేశాను, నువ్వు నేనంటే నీకు, నువ్వేంటో నాకు ఇద్దరికి క్లారిటీ ఉంది కాబట్టి సో మనం ఎలాగే ఫ్రెండ్షిప్ కొనసాగించడం, సో ఎవరి గురించి వరి అవ్వాల్సింది పని లేదు అని చెప్పడం. అట్ the same time అక్కడ నామినేషన్స్ ప్రక్రియలో కూడా చెయ్యేసి నిమ్మలమంటాం కానీ, సో ఎస్రా క్యూట్రా అని అంటాం కానీ, సో అని చెప్పేసి అతన్ని ఎంకరేజ్ చేయడం కానీ, సో అతనికి ఓవరాల్గా మోటివేట్ చేసి అసలు గేమ్ ఎలా ఆడాలి అనేది చెప్పారు. సో దాంతో ఎవరైతే వీళ్ళ ఇద్దరి గురించి బ్యాడ్గా మాట్లాడారో వాళ్ళని నోళ్ళు మూపించినట్టు అయింది. సో అదే కళ్యాణ్ గారు కూడా చెప్పారు.